Mahendra Singh Dhoni ఈ పేరులోనే ఏదో ఇంద్రజాలం ఉంది. మంచి టీం అనే ట్యాగ్ ఉన్న టీమిండియాను ఛాంపియన్గా నిలిపిన కెప్టెన్ ధోనీ. అతను ఏది పట్టుకున్నా అది బంగారమే అవుతుందనే మాట అప్పట్లో బాగా ప్రచారంలో ఉండేది. సచిన్ తర్వాత కోహ్లీ కంటే ముందు భీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ క్రేజ్ను చూసిన క్రికెటర్ అతను. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి రైల్వే శాఖలో టీటీగా పనిచేసుకోవాల్సిన ఓ కుర్రాడు తన రూటు మార్చుకొని టీమిండియాలో చోటు దక్కించుకొని భారత క్రికెట్ను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లాడు. ఇండియన్ క్రికెట్ హిస్టరీలోనే కాదు, ప్రపంచ క్రికెట్ చరిత్రలోనే మరే కెప్టెన్కు సాధ్యం కాని విధంగా మూడు డిఫరెంట్ ఐసీసీ ట్రోఫీలు గెలిచి చరిత్ర సృష్టించాడు. భారత క్రికెట్లో మోస్ట్ సక్సెస్ఫుల్ కెప్టెన్గా ఉన్నాడు.
The World Cup after twenty-eight years, the party start in the dressing room, and it's uh, an Indian captain who's been absolutely magnificent in the night of the
Dhoni సక్సెస్ను, ఆటను, కెప్టెన్సీని పొగిడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో అలాగే అతను స్వార్థపరుడని, టీమిండియాలోని కొంతమంది క్రికెటర్ల కెరియర్లను నాశనం చేశాడని, వరల్డ్ కప్ల క్రెడిట్ను ఒక్కడే కొట్టేశాడనే విమర్శలు కూడా అంతే భారీగా ఉన్నాయి. మరి ధోనీ నిజంగానే కొంతమంది క్రికెటర్ల కెరియర్పై దెబ్బేసి క్రెడిట్ను దొబ్బేశాడా? అందులో నిజమెంత అనేది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టీం మొత్తం కలిసి రెండు వేల పదకొండు వన్డే వరల్డ్ కప్ సాధిస్తే ధోనీ ఒక్కడికే ఆ క్రెడిట్ దక్కిందనే ప్రచారం ఇప్పటిది కాదు, చాలా కాలంగా అందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని వీరేందర్ Sehwag, గౌతమ్ గంభీర్, హర్భజన్ సింగ్లు పలు సందర్భాల్లో బహిరంగంగానే ఖండించారు. వరల్డ్ కప్ గెలుపు జట్టు సమిష్టి కృషి అని ధోనీ ఒక్కడే తెచ్చాడని అనడం సరికాదని అన్నారు. దీంతో పాటు వరల్డ్ కప్ గెలిచిన టీంలో ఉన్న వీరేందర్ Sehwag, గౌతమ్ గంభీర్, యువరాజ్ సింగ్, హర్భజన్ సింగ్, జహీర్ ఖాన్ల అంతర్జాతీయ కెరియర్ త్వరగా ముగిసిపోవడం వెనుక ధోనీ హస్తముందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ విషయంలో కొంతమంది క్రికెట్ నిపుణులు సైతం తమ అభిప్రాయాలను ధోనీకి వ్యతిరేకంగానే వ్యక్తం చేశారు. ఈ విమర్శలు, ఆరోపణలు దాటి చూస్తే ఇందులో ధోనీ తప్పెంతుంది, అతని గొప్పెంతుందనేది అర్థమవుతుంది. ధోనీ రెండు వేల నాలుగు డిసెంబర్లో టీమిండియాలోకి ఎంట్రీ ఇచ్చాడు. తొలి రెండు మూడు మ్యాచ్ల్లో ధోనీ విఫలమైనా టాలెంట్ను నమ్మే అప్పటి కెప్టెన్ సౌరవ్ గంగూలీ ధోనీకి మంచి అవకాశాలు ఇచ్చాడు. ధోనీ తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకొని టీమిండియాలో రెగ్యులర్ వికెట్ కీపర్ కమ్ బ్యాటర్గా స్థిరపడ్డాడు ధోనీ. అలా అలా రెండు వేల ఏడు వన్డే వరల్డ్ కప్కి కూడా ఎంపికయ్యాడు.
వెస్టిండీస్ వేదికగా జరిగిన ఆ వరల్డ్ కప్ team India cricket చరిత్రలో అత్యంత దారుణమైన వరల్డ్ కప్గా చెప్పుకోవచ్చు. బంగ్లాదేశ్, శ్రీలంక లాంటి టీంపై ఓడిపోయి రాహుల్ ద్రావిడ్ కెప్టెన్సీలోని టీమిండియా గ్రూప్ స్టేజ్లోనే ఇంటికొచ్చేసింది. భారత్కు జరిగిన ఘోర అవమానం అది. టీమిండియాలో కొంచెం కూడా ఆత్మవిశ్వాసం లేని టైంలో ధోని అనే ఓ కుర్రాడు team India T twenty captaincy పగ్గాలు అందుకున్నాడు. అదే ఏడాది సౌత్ ఆఫ్రికా వేదికగా మొట్టమొదటి టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఏడుకు శ్రీకారం చుట్టింది ఐసీసీ. టెస్ట్, వన్డే ఫార్మాట్లకు అలవాటు పడి వయసును కూడా దృష్టిలో పెట్టుకొని టీ ట్వంటీ లాంటి ధనాధన్ క్రికెట్కు సీనియర్ క్రికెటర్లు సచిన్ టెండూల్కర్, సౌరవ్ గంగూలీ, రాహుల్ ద్రావిడ్ దూరంగా ఉన్నారు. పూర్తిగా యంగ్ టీంతో ధోని కెప్టెన్సీలోని team India T twenty world కప్కు under డాగ్స్గా వెళ్లి ఛాంపియన్గా నిలిచింది. ఆ టోర్నీలో అందరూ బాగానే ఆడారు. పాకిస్తాన్తో జరిగిన ఫైనల్ మ్యాచ్లో బ్యాటింగ్లో గౌతమ్ గంభీర్, బౌలింగ్లో ఇర్ఫాన్ పఠాన్ అద్భుత ప్రదర్శన కనబర్చారు. ఆ మ్యాచ్ తర్వాత వాళ్లపై ప్రశంసల వర్షం కురిసింది. అయితే ఒక యంగ్ కెప్టెన్ ధోని సెహ్వాగ్, యువీ లాంటి సీనియర్లతో పాటు జోగిందర్ శర్మ అనే పెద్దగా అనుభవం లేని ఆటగాళ్లతో కూడిన జట్టును సమర్థవంతంగా నడిపించాడు. ఫైనల్ మ్యాచ్లో చివరి ఓవర్ జోగిందర్ శర్మతో వేయించాలనేది ధోని నిర్ణయమే. అది సూపర్ సక్సెస్ అయింది. అందుకే ధోనికి క్రెడిట్ దక్కింది. జస్ట్ ఆలోచించండి, జోగిందర్ శర్మతో చివరి ఓవర్ అనే నిర్ణయం బెడిసికొట్టి ఉంటే, పాక్పై ఫైనల్లో టీమిండియా ఓడిపోయి ఉంటే ధోనీపై విమర్శలు వచ్చేవి కావా? ఒక కెప్టెన్ నిర్ణయంతో ఓటమి వస్తే విమర్శలు వచ్చినప్పుడు గెలిస్తే ప్రశంసలు అందడంలో తప్పే ఉంది. అయినా ధోని ఏనాడు నా వల్లే కప్పు గెలిచామని చెప్పుకున్న దాఖలాలు లేవు. మన దేశంలో రెండు వేల పదకొండులో జరిగిన వన్డే వరల్డ్ కప్ గెలిచి ధోని కెప్టెన్సీలో టీమిండియా విశ్వ విజేతగా నిలిచింది. క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్, యువరాజ్ సింగ్, వీరేందర్ Sehwag, గౌతమ్ గంభీర్, విరాట్ కోహ్లీ, జహీర్ ఖాన్, హర్భజన్ సింగ్ అంతా అద్భుతంగా ఆడారు. జట్టు సమిష్టి కృషితోనే వరల్డ్ కప్ గెలిచాం, అందులో ఎలాంటి డౌట్ లేదు. యువీ క్యాన్సర్తో పోరాడుతూ టోర్నీ ఆడాడు. ఫైనల్ మ్యాచ్లో గంభీర్ తొంభై ఏడు పరుగులతో మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్ ఆడాడు. ఇప్పటికీ వాళ్ళ ప్రస్తావన వస్తే రెండు వేల పదకొండు వన్డే వరల్డ్ కప్లో వారి ప్రదర్శన గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. అయినా కూడా వారికి క్రెడిట్ దక్కలేదని కొన్ని కామెంట్స్ వినిపిస్తూ ఉంటాయి. ఇక తొంభై ఏడు పరుగులు చేసిన గంభీర్కు కాకుండా తొంభై ఒక్క రన్స్ కొట్టిన ధోనికి వరల్డ్ కప్ ఫైనల్లో player of the match award ఇవ్వడం ఏంటని చాలామంది ప్రశ్నిస్తారు. Player of the match award ఎవరికి ఇవ్వాలనేది ధోని చేతుల్లో ఉండదు కదా. అలాగే యువీ ప్లేస్లో ముందుగా బ్యాటింగ్కు వెళ్ళాడు కదా అంటారు. ఆ నిర్ణయం క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ది అనే విషయం ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. సచిన్ Sehwag వెంట వెంటనే అవుట్ అయిన తర్వాత గంభీర్, కోహ్లీ మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ఆ సమయంలో రైట్ లెఫ్ట్ బ్యాటింగ్ కాంబినేషన్ కొనసాగించేందుకు గంభీర్ అవుట్ అయితే యువీ, కోహ్లీ అవుట్ అయితే ధోని బ్యాటింగ్కు వెళ్తే మంచిదని సచిన్ సూచించాడు. ఇరవై ఏళ్ల కెరియర్, వందల మ్యాచ్లు, టన్నుల కొద్ది పరుగుల అనుభవం. అప్పటికే చాలా వరల్డ్ కప్ మ్యాచ్లు ఆడిన క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్ వరల్డ్ కప్ ఫైనల్లో ఒక విలువైన సలహా ఇస్తే దానికి అనుగుణంగానే కోహ్లీ అవుట్ అవ్వడంతో లెఫ్ట్ రైట్ బ్యాటింగ్ కాంబినేషన్ కోసం ధోనీ యువీ కంటే ముందుగా బ్యాటింగ్కి వచ్చాడు. ఇందులో ధోనీ తప్పెక్కడుంది? దేశం గెలవాలనే తపన తప్ప వ్యక్తిగత స్వార్థం ఎక్కడ కనిపిస్తోంది? కోహ్లీ అవుట్ అయిన తర్వాత బ్యాటింగ్కు వెళ్ళి పిచ్ పరిస్థితులను అర్థం చేసుకొని చివరి వరకు ధోనీ ఆడాడు కాబట్టి అతనికి క్రెడిట్ దక్కింది. ఒకవేళ ధోనీ కూడా వెంటనే అవుట్ అయి ఉంటే సచిన్ చెబితే వెళ్ళాడు కదా అని అతన్ని విమర్శించకుండా ఉండేవాళ్ళ? లేదు కదా. మరి బాగా ఆడిన తర్వాత ప్రశంసలు దక్కితే ఎందుకు తప్పు పట్టాలి? అయినా one day world cup final match తర్వాత player of the match award అందుకున్న ధోనీ మాటలు వింటే అతను నిజంగానే క్రెడిట్ దొబ్బేసే టైపా కాదా అనేది అర్థం చేసుకోవచ్చు. అవార్డు అందుకున్న తర్వాత ధోనీ మాట్లాడుతూ, మేము ఆరంభంలో వికెట్లు కోల్పోయి ఇబ్బందులు పడ్డాం. విరాట్ కోహ్లీ, గౌతమ్ గంభీర్ అద్భుతమైన పార్ట్నర్షిప్తో మ్యాచ్ను కాపాడారు. ఆ తర్వాత మేము మ్యాచ్పై పట్టు సాధించాం. గ్రౌండ్లో డ్యూ కూడా కలిసి రావడంతో స్పిన్నర్లను టార్గెట్ చేసి ఆడాం అని అన్నాడు. అక్కడ గంభీర్ కోహ్లీకి ఇవ్వాల్సిన క్రెడిట్ను ఇచ్చాడు. కానీ తాను కూడా బాగా ఆడినా వాళ్ళిద్దరి తర్వాత నేనే ఫినిష్ చేశానని ఎక్కడా చెప్పుకోలేదు. ఆ తర్వాత రెండు వేల పదమూడులో ధోనీ కెప్టెన్సీలోనే టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీ కూడా గెలిచింది. భారత్కు మూడు ఐసీసీ ట్రోఫీలు అందించిన కెప్టెన్గా ధోనీ చరిత్ర సృష్టించాడు. ఓసారి ఓ ఫ్యాన్ మూడు ఐసీసీ ట్రోఫీలు అందించారు, చాలా thank you అని అంటే, లేదు లేదు ఇదంతా టీమ్ ఎఫర్ట్ అని కెమెరాల సాక్షిగా చెప్పాడు. నిజంగానే క్రెడిట్ దొబ్బేసే వ్యక్తి అయితే అలా అనేవాడు కాదు. ఇక స్టార్ క్రికెటర్లైన Sehwag, యువరాజ్ సింగ్, జహీర్ ఖాన్ల కెరియర్లను ధోనీ నాశనం చేశాడనే విషయానికి వస్తే రెండు వేల పదకొండు వన్డే వరల్డ్ కప్ గెలిచిన జట్టు ఆ తర్వాత కలిసి ఎక్కువగా మ్యాచ్లు ఆడలేదు. Yuvraj Singh world cup tourney తర్వాత క్యాన్సర్తో జట్టుకు దూరమయ్యాడు. ఆ తర్వాత క్యాన్సర్ను జయించి తిరిగి టీమిండియాలోకి రీఎంట్రీ ఇచ్చిన మునుపటి ఫామ్ను చూపించలేక రెండు వేల పదిహేడులో టీమిండియా తరఫున చివరి మ్యాచ్ ఆడాడు. అలాగే వీరేంద్ర Sehwag రెండు వేల పదమూడులో తన చివరి వన్డే మ్యాచ్ ఆడాడు. వన్డే వరల్డ్ కప్లో అద్భుత ప్రదర్శన కనబర్చిన జహీర్ ఖాన్ రెండు వేల పన్నెండులోనే తన చివరి వన్డే మ్యాచ్ ఆడాడు. గంభీర్ కూడా రెండు వేల పదమూడులో టీమిండియా తరపున చివరి వన్డే ఆడాడు. హర్భజన్ సింగ్ రెండు వేల పదిహేను వరకు టీంలో ఉన్నాడు. కానీ వరల్డ్ కప్ గెలిచిన ఒక సూపర్ టీం మరింత కాలం ఎందుకు కొనసాగలేకపోయిందనే విమర్శలు తీవ్రంగా ఉన్నాయి. ఈ విషయంలో కెప్టెన్గా ఉన్న ధోనీపైనే ఎక్కువ ఆరోపణలున్నాయి. ఫిట్నెస్ పేరుతో Sehwag, గంభీర్, జహీర్ ఖాన్లను జట్టు నుంచి తప్పించాడనే ఆరోపణలున్నాయి. వీటిని పూర్తిగా కొట్టేయడానికి కూడా లేదు. ఎందుకంటే ఒక కెప్టెన్గా తనకు ఎలాంటి జట్టు కావాలో నిర్ణయించుకునే హక్కు, బాధ్యత రెండూ ధోనీకి ఉంటాయి.
ఆ క్రమంలోనే తన టీం ఫిట్గా ఉండాలని భావించిన ధోనీ సీనియర్లను సైతం పక్కన పెట్టాడు. ఆ కారణంతో ఎంతో అద్భుతమైన క్రికెటర్లు యువీ, Sehwag, గంభీర్, జహీర్ ఖాన్లకు సరైన వీడ్కోలు లేకుండా చేశాడని చాలామంది ధోనీని విమర్శిస్తారు. అందులో ఎంతో కొంత నిజం లేకపోలేదు. కెరియర్ చివర్లో ఉన్న ఈ ముగ్గురు నలుగురు ఆటగాళ్ల విషయంలో ధోనీ కాస్త ఉదాసీనంగా వ్యవహరించి ఉంటే వారికి మంచి రిటైర్మెంట్ లభించేది. అయితే ఇందులో ధోనీ ఒక్కడినే తప్పుపట్టడం కూడా కరెక్ట్ కాదు. టీమ్ మేనేజ్మెంట్, బీసీసీఐ కూడా ఈ నిర్ణయంలో భాగమే. కొంతమంది స్టార్ క్రికెటర్లకు సరైన ఫేవరెల్ లేకుండా చేశాడనే తప్పితే ధోనీ క్రెడిట్ స్టెల్లర్ అనేది మాత్రం ముమ్మాటికి తప్పు. అతను ఏనాడు తన వల్లే టీమిండియా మూడు కప్పులు గెలిచిందని చెప్పుకోలేదు. అదంతా మీడియా, అభిమానుల సృష్టి మాత్రమే. క్రికెట్ను పిచ్చిగా ప్రేమించే మన దేశంలో ఓ క్రికెటర్ వరుసగా సక్సెస్ అవుతుంటే అతనిపై అభిమానం హద్దులు దాటడం, సాధించిన దానికంటే ఎక్కువ ప్రశంస కురవడం సర్వసాధారణం. దానికి ధోనీని తప్పుపట్టడం అవివేకమవుతుంది. జట్టు ఎంత అద్భుతంగా ఉన్నా సరైన కెప్టెన్ కూడా అవసరమే. ధోనీ ఒక గొప్ప కెప్టెన్, అందులో డౌట్ లేదు. రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదమూడు మధ్యకాలంలో కేవలం ఆరేళ్లలో మూడు ప్రతిష్టాత్మక ఐసీసీ ట్రోఫీలు అందించిన the great Indian captain Dhoni. ఇది సాధించేందుకు అతనికి ఒక అద్భుతమైన టీం కూడా దొరికింది. అది అతని అదృష్టం. టీం బాగుంది కాబట్టే కప్పులు కొట్టాడంటే తప్పు. టీం బాగుంది, మంచి కెప్టెన్ కూడా ధోనీ తోడయ్యాడు. అందుకే టీమిండియా ఛాంపియన్ అయ్యింది. మరి సీనియర్ల విషయంలో చిన్న చిన్న తప్పులతో పాటు మూడు కప్పులు అందించిన మహేంద్ర సింగ్ ధోనీ గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.